ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలనని కోరుచున్నాను. ప్రార్థన, అందరూ ప్రార్థన చేయాలి, ఎస్పెషల్లీ పురుషులు చేతులెత్తి ప్రార్థన చేయాలి అనేటువంటి విషయం మనం ఇక్కడ చూస్తాం. పాత నిబంధన గ్రంథంలో చాలాసార్లు ఈ విషయాన్ని ఉదహరించినట్లుగా మనం చూస్తాం. సొలొమోను మహారాజు గారు దేవాలయాన్ని కట్టాడు. కట్టిన తర్వాత ఆయన చాలా ఫేమస్ ప్రేయర్ చేశాడండి. మొదటి రాజుల గ్రంథంలోను, తర్వాత రెండవ దినవృత్తాంతాల గ్రంథం 6వ అధ్యాయంలోను మనకు తెలుసు. చూడండి, నేను మొదటి రాజుల గ్రంథం 8వ అధ్యాయం నుంచి కొన్ని వచనాలు చదువుతాను. 8వ అధ్యాయం 22వ వచనం చూడండి. ఈయన ప్రార్థన చేస్తూ, ఇశ్రాయేలీల సమాజకులందరూ చూచుచుండగా సొలొమోను యెహోవా బలిపీఠం ఎదుట నిలువబడి ఆకాశము తట్టు చేతులెత్తి ఇట్ల నేను యెహోవా ఇశ్రాయేలీల దేవా అని చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాడు సొలొమోను మహారాజు గారు. చూడండి 38వ వచనం, ఇశ్రాయేలీలకు నీ జనులలో ప్రతి మనిషి తన తన మనోవ్యాధిని బట్టి తెలుసుకున్నాను కదా, ఒక్కడైనను జనులందరైనను ఈ మందిరము తట్టు తమ చేతులు చాపి ప్రార్థనా విన్నపములు చేసిన ఎడల వారికి ప్రతిఫలం ఇవ్వండి అని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. చూడండి 54వ వచనం చదువుతున్నాను. సొలొమోను ఎలాగూ ప్రార్థించుటయు విన్నపము చేయుటయు ముగించి ఆకాశము తట్టు తన చేతులను చాపి యెహోవా బలిపీఠం ఎదుట మోకాలూనుట మాని లేచి నిలిచిన తరువాత అతడు మహాశబ్దంతో ఇశ్రాయేలీయుల సమాజం అంతటిని దీవించెను అనేటువంటి మాటలు మనం చూస్తాం. సో కాబట్టి సొలొమోను గారు ఎట్లా ప్రార్థన చేశారంటే చాలా పెద్ద ప్రార్థన ఇది. ఎంత పెద్ద ప్రార్థన కూడా ఆయన ఆకాశము తట్టు చేతులెత్తి ప్రార్థన చేశాడు.